హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజైతే పుల్ల పుల్లగా తీతీగా ఉండే ఒక మంచి పికిల్ అయితే తయారు చేశాను. మీకు కూడా చూస్తూ ఉంటే నోరు ఊరుతుందా? భలే టేస్ట్ అయితే భలే ఉంది. ఇదేంటో చెప్పేమంటారా? అయితే ఇది దబ్బకాయ పచ్చడి అన్నమాట. ఒకే ఒక్క దబ్బకాయ ఉంది. ఒక్కటైతే ఏం సరిపోతుంది, కొంచెమే అవుతుంది కదా. అందులో 5-6 నిమ్మకాయలు కూడా యాడ్ చేయి, చాలా బాగుంటుంది అని మా అత్తగారు సలహా మేరకు నేనైతే నిమ్మకాయలు కూడా తీసుకున్నాను. దబ్బకాయ పచ్చడి మా నానమ్మ చాలా బాగా చేసేవాళ్ళంట. మా నానమ్మ ఎలా చేసేవాళ్ళో నాకు తెలియదు, కానీ నేనేమో నాకు వచ్చినట్టు నేను చేసేస్తూ ఉంటానన్నమాట. మ్యాక్సిమం హిట్టే అవుతాయి, అంత ఫట్టేం కాదు. అయితే నేను ఏది కూడా పెద్దగా కొలతల ప్రకారం ఏం చేయను, నాకు నచ్చినట్టు నేను అంచనాగానే చేసేస్తూ ఉంటాను. ఈ దబ్బకాయల్ని పిక్కలు కూడా తీసేసుకొని, నిమ్మకాయలో కూడా పిక్కలు తీసేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ముందుగా ఒక బర్తన్ తీసుకొని అందులో మెంతులు, ఆవాలు 2-2 స్పూన్స్ తీసుకొని దోరగా వేయించుకొని పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలో మనం కట్ చేసుకున్న పీసులు వేసుకొని గల్లుప్పు వేసుకోవాలి, పసుపు, కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల అందులో ఉండే నిమ్మకాయలో ఉండే వాటర్, ఈ వాటర్ కలిసి కొంచెం ఎక్కువయ్యి బాగా ఉడుకుతుందన్నమాట. ఎందుకంటే ఇది నేను ఎండబెట్టట్లేదు, అలా అనేసి నిల్వ కూడా ఒక 10 రోజులు నానబెట్టి ఉంచట్లేదు, అందుకు కొంచెం ఎక్కువగానే బాయిల్ చేసుకున్నాను. తర్వాత ఇలా మెత్తగా బాయిల్ అయ్యాక కొంచెం బెల్లాన్ని, సరిపడా బెల్లాన్ని తీసుకున్నాను. పని చేసేటప్పుడు పిల్లలు ఎక్కువగా వస్తుంటారు కదా, ఇలా వచ్చేటప్పుడల్లా నా పని పూర్తి కావాలి అంటే ఆ పిల్లలకి వాటర్ కలర్స్ అయితే ఇస్తుంటాను. తర్వాత క్లీన్ చేసుకోవచ్చులే, ఈ పని పూర్తవుతుంది కదా అనుకొని వాళ్ళకి కలర్స్ అయితే ఎక్కువగా ఇస్తుంటాను పెయింటింగ్ వేసుకోమని. బెల్లం కూడా బాగా కరిగి ఇలా ఉడుకుతున్నప్పుడే మనం చేసుకున్న మెంతి ఆవాల పిండి వేసుకోవాలి. అలాగే సరిపడా కారం కూడా వేసి మళ్ళీ ఓ 10 నిమిషాలు బాగా ఉడకనివ్వాలన్నమాట. చూస్తున్నారు కదా, స్ట్రక్చర్ అయితే అలా రావాలన్నమాట. చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని తాలింపు కోసం అయితే వెల్లుల్లి రెక్కలు తీసుకున్నాను. తొక్క తీయకుండానే బాగుంటాయి, కొంచెం ఆయిలే సరిపోతుంది. అందులో జీలకర్ర, వెల్లుల్లి రెక్కలు, ఎండుమిర్చి వేసుకొని తాలింపు అయితే వేసేసుకున్నాను. పచ్చడి అయితే రెడీ అయితే అయిపోయింది. ఇలా చేసిన 3-4 రోజుల తర్వాత తింటే ముక్క అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ నేను ఆగలేక ఇప్పుడే ఒక పీస్ అయితే తీసుకొని తింటున్నా. ఈ గ్రేవీ అయితే చాలా బాగుంది. పీస్ అయితే కొంచెం తొక్క అయితే కొంచెం చేదుగా అనిపించింది. పెరుగన్నంతో అయితే అదిరిపోతుంది. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి.